హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను పచ్చి పులుసు చేస్తున్నాను. ఈరోజు ముద్దపప్పు పచ్చి పులుసు ఎలా చేయాలో చూపిస్తాను. ఓ రెండు ఉల్లిపాయలు తీసుకోండి. పచ్చి పులుసుకి మనం ఘాటు కావాలనుకుంటే ఒక నాలుగైదు పచ్చిమిరకాయలు తీసేసుకోండి. ఘాటుగా ఉంటేనే బాగుంటుంది పచ్చి పులుసు. అవి తీసుకొని స్టవ్ మీద కొద్దిగా వెచ్చబట్టిన తర్వాత ఒక చుక్క నూనె వేసేసి, అవి ఎందుకంటే మెత్తబడాలి కదా, కొద్దిగా మెత్తబడితే మనం అది మె పేస్ట్లా చేసుకోవటానికి ఉపయోగపడుద్ది. అలాగా నూనెలో కాసేపు చిట్టపట్లాడాలి. మూత పెట్టేసుకొని ఒక చుక్క నూనె వేసి మూత పెట్టుకుంటే అలా పచ్చిమిరపకాయ అలా ఏగినట్టు తెలుస్తుంది మనకు. ఇప్పుడు ఆ ఉల్లిపాయలు స్టవ్ మీద నుంచేసి స్టవ్ కట్టేసుకోండి. ఆ పచ్చిమిరపకాయలు ఏగంగానే కొద్దిగా మెత్తపడతాయి నూనెలో. ఇప్పుడు అందులో ఉల్లిపాయలు వేసేసుకొని కొద్దిగా చింతపండు నానబెట్టుకోవాలి. కొద్దిగా ఉప్పు వేసుకొని మనం ఇప్పుడు ఈ పచ్చిమిరపకాయలు కొద్దిగా చల్లారిన తర్వాత రెండు కలిపి పిసికేసుకోవాలి. పచ్చిమిరపకాయలు బాగా వేడిగా ఉన్నాయి, అవి చల్లారిన తర్వాత వాటిని మెత్తగా పిసకాలి. చేత్తోనే చేసుకోండి, లేదు మంట పట్టలేము అనుకుంటే మీరు మిక్సీలో ఆ పచ్చిమిరపకాయలు కచ్చాపచ్చగా నూరేసుకోండి, లేదంటే రోట్లో వేసుకున్నా పర్వాలా. చేత్తో నేను పిసికేసాను. ఇప్పుడు కొద్దిగా చింతపండు, మనకు పులుపు సరిపడా చింతపండు ఒక గుప్పుడు తీసుకోండి. ఆ చింతపండు కూడా నానబెట్టుకున్నాను. అది బాగా చిక్క చిక్కగా పిసుక్కోండి. రెండుసార్లు చిక్కగా పిసుక్కొని పోసుకోవాలి. ఈ పచ్చి పులుసు నేను ఒక వెరైటీగా చేశాను. ఈ పచ్చి పులుసు చూసి మీరు కూడా నేర్చుకోండి. కొద్దిగా పలస పలసగా చేసుకుందాం చారులాగా, పుల్ల పుల్లగా కొద్దిగా ఘాటు ఘాటుగా ఉంటుంది, బాగుంటుంది. ఈ ముద్దపప్పు ఈ పచ్చి పులుసు బాగా రుచిగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేసుకోండి. కొద్దిగా వాటర్ పోసుకొని మామూలు వాటర్ దాన్ని తాలింపు పెట్టుకుందాం. కొద్దిగా చింతపండు ఉంటే అది గుజ్జు తీసుకోండి. వాళ్ళు గుజ్జు తీసుకొని అలాగా దానికి కొద్దిగా నీళ్ళు పోసుకోండి. ఉప్పు కారం చూసుకోండి. దాని ఉప్పు కారం సరిపోయిందో లేదో చూసుకొని అలా అలా కలుపుకోండి. కొద్దిగా చుక్క రెండు చుక్కలు నీళ్ళు పోసుకొని, సారీ నూనె కొద్దిగా సరిపడా, దానికి సరిపడా చారుకి కావాల్సినంత సరిపడా కొద్దిగా నూనె పోసుకొని రెండు ఎండుమిరగాయలు గిల్లేసుకొని, ఏం అవసరంలా జీలకర్ర ఆవాలు వేసుకుంటే చాలు. కొద్దిగా కరివేపాకు కూడా ఉంటే వేసేసుకోండి, తాలింపు పెట్టుకోండి. అంతే ఫ్రెండ్స్. కొద్ది కరివేపాకు వేసేస్తే అది బాగా చిటపటాలాడాలి. బాగా వేగిన తర్వాత మనం ఈ తాలింపు తీసుకెళ్ళి అందులో పోసుకోవటమే. అంతే ఫ్రెండ్స్. ఈజీగా చిట్కా. మీకు తాలింపు కావాలంటే తాలింపు వేసుకోండి ఈ పచ్చి పులుసులో. వద్దు అనుకున్నా అలా వేసుకున్నా మనకు బాగానే ఉంటుంది. నేను తాలింపు పెడతాను, ఎప్పుడు చేసుకున్నా నేను తాలింపు పెట్టుకుంటాను. మీరు కూడా చేసుకోండి, చాలా కమ్మగా ఉంటుంది, చాలా రుచిగా కూడా ఉంటుంది. ఏం అవసరంలా, ఇవి వేస్తే చాలు. తీసేసి వేగిపోయింది. ఇక ఆ చారులో అలా వేసేసుకొని పచ్చి పులుసు ఇలా తయారు చేసుకోండి. ఈ విజయక్క వంటలు ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. ఈ పచ్చి పులుసు ఇలా తయారు చేసుకోండి. మీరు కూడా లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. తెలియని ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వాళ్ళకు కూడా తెలియజేయండి. ఈ వీడియో వాళ్ళకు కూడా పంపించండి ఫ్రెండ్స్. ఉంటా, బాయ్.